Hi, hello, welcome to Makuta Media. ఓజీకి సంబంధించిన రికార్డుల గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవసరంలా. రోజు రోజు ఆ కలెక్షన్స్, ఆ రికార్డులు మనం ఆల్రెడీ చాలా వీడియోలు చేసుకుంటూనే వచ్చాం. అయితే ఇప్పుడు చాలామంది, ముఖ్యంగా ఒక వ్యక్తి ఓజీ గురించి, ఓజీ రికార్డుల గురించి అవి ఫేకు, డిస్ట్రిబ్యూటర్లు ఇంకా నష్టాల్లోనే ఉన్నారు, బ్రేక్ ఈవెన్ అవ్వలేదు అని చెప్పి అతను గగ్గోలు పెట్టుకుంటూ వీడియోలు చేసుకుంటూ ఆయన చాలా చాలామందిని ఏమార్చే ప్రయత్నం చేస్తున్నట్టుగానే అనిపిస్తుంది. అయితే ఇతను గతంలో పాలిటిక్స్ గురించి ఎక్కువగా మాట్లాడేవాడు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ గురించి ఎక్కువగా వీడియోలు చేసుకుంటూ చాలా ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తే జర్నలిస్ట్గా. అయితే అతను ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఓజీ మీద పడ్డాడని చెప్పాలి. ఓజీ ఓజీ వల్ల చాలామంది డిస్ట్రిబ్యూటర్లు లేకపోతే ఎగ్జిబ్యూటర్లు నష్టపోయారు. అతనికి ఎవరో వాళ్ళ డిస్ట్రిబ్యూటర్ల మీటింగ్లో కూర్చుని ఆయన మధ్యలో కూర్చుని వీళ్ళ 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 అందరూ కూడా ఆయన ముందు మాట్లాడుకున్నట్టుగా ఆయన ఏదో విశ్లే ఏమంటారు విశ్వసనీయ సమాచారం ప్రకారం నాకు వచ్చింది, ఇన్ఫర్మేషన్ నాకు వచ్చింది, చాలామంది నాకు ఆయనకి కాల్ చేసి చెప్పారు అన్నట్టుగా చెప్తారు. ఇవి గతంలో కూడా ఎలక్షన్స్ ముందు కూడా ఆంధ్రప్రదేశ్లో జనసేనకి ఇన్ని సీట్లంట, టీడీపీకి ఇన్ని సీట్లంట, ఆంధ్రప్రదేశ్ కూటమిలో ఫలానా ఎమ్మెల్యేని తిట్టారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇలా అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి వాళ్ళ మీద ఫుల్ వార్నింగ్ ఇచ్చారు, లేదంటే మంత్రుల్లో ఇంతమందిని తీసేస్తున్నారు అని చెప్పి వాళ్ళ మీటింగ్లో ఈయన దూరిపోయి అక్కడ ఉన్నట్టుగా అన్ని కల్పితాలే చెప్పేవాడు. ఎస్పెషల్లీ చెప్పాలంటే కరెక్ట్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఆరు నెలలకే పలానా ఎమ్మెల్యేల మీద పలానా మంత్రుల మీద అసంతృప్తితో ఉన్నారు. ఎందుకంటే అప్పట్లో మంత్రులకి ర్యాంకులు కూడా ఇచ్చారు, మీకు గుర్తు తెచ్చుకుంటే. ఆ ర్యాంకుల గురించి ఆయన చెబుతూ పలానా కొంతమందికి అసలు ర్యాంకుల్లో చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది, పనితీరులో అవినీతిలో చాలా దారుణంగా ఉన్నారు, అందుకనే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరినీ తీసేయడానికి సిద్ధపడిపోయారు, రెండు మూడు నెలల్లో వాళ్ళని తప్పించి వేరే వాళ్ళని మంత్రులుగా చేస్తారు అని చెప్పి ఆయనకి విశ్వసనీయ సమాచారం వచ్చింది అని చెప్పి ఆయన చేశాడు. మరి ఇప్పటివరకు ఎవరిని తీలేదే, ఇప్పటివరకు ఏ మంత్రిని బయటికి తీసుకొచ్చి ఆయన మంత్రి పదవి తొలగించలేదే. మరి ఏంటి ఇది? నిజమైతే అది నిజమే, అది నిజమైతే ఇది నిజమని అనుకోవాలి. సో మనం ప్రత్యేకంగా ఈ సినిమా గురించి, ఈ సినిమా రికార్డుల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అతను మంచి అతను చెప్పింది నిజమా కాదా అనేది ఈ రెండు కంపారిజన్ చేసుకోండి. చాలా సందర్భాల్లో చెప్పాలంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్లో ఆయనకి ఇన్ని సీట్లు వస్తాయని చెప్పారు, జనసేనకి ఇన్ని సీట్లు ఇస్తాయని చెప్పారు, లేదా టీడీపీకి జనసేనకి సంబంధించి చాలా ఇంతమంది మధ్యలో ఇన్ని గొడవలు జరుగుతున్నాయి, ఇలా ఇలా జరుగుతుందని చెప్పి ఈయన మధ్యలో దూరిపోయి ఆయన లేదంటే ఏదో స్పై కెమెరా పెట్టి విన్నట్టుగానే చెప్పాడు. కానీ అది రియాలిటీలోకి వచ్చేటప్పటికి ఏమాత్రం రీజన్ లేకుండా నిజం లేకుండా ఉండేటువంటి పరిస్థితులే కనిపించాయి. ఇప్పుడు కూడా ఆయన అదే ఒక ఏమంటారు ఒక ఊహాజనితమైనటువంటి వార్తని మాత్రమే అందించాడు. అందులో ఎటువంటి సమన్ సా చెప్పాలంటే ఎటువంటి నిజం లేదనే చెప్పాలి. ఎస్పెషలీ ఓజీ గురించి మాట్లాడుకుంటే ఓజీ గురించి మొదటి ఫస్ట్ రోజు కలెక్షన్స్ చాలా క్లియర్గా అనౌన్స్ చేశారు. నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు అని చెప్పి అఫీషియల్గానే అనౌన్స్ చేశారు. ఇక నిన్న మొన్న కూడా మనం చూసాం, మూడు వందల కోట్ల రూపాయలు దాటింది. కలెక్షన్స్ అద్భుతంగా వచ్చాయి. Industry hit, all time industry హిట్గా OG కూడా నిలిచింది. ఈ థియేటర్లో ఇన్ని వచ్చినాయి, ఈ ఈ జిల్లాలో ఇన్ని కలెక్షన్స్ వచ్చినాయని చెప్పి సోషల్ మీడియాలో చాలా క్లియర్గానే పెడుతున్నారు. నైజాం కావచ్చు, సీజెడ్ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఎక్కడ చూసినా సరే మంచి కలెక్షన్స్తో చెప్పాలంటే ఎస్పెషల్లీ మొన్న పదకొండో రోజు ఇది దసరా రోజున కూడా మంచి ఆక్యుపెన్సీతో, ఎస్పెషల్లీ చెప్పాలంటే ఎక్కువ స్క్రీన్స్తో, ఎందుకంటే తర్వాత కాంతార ఇలాంటి సినిమాలు వచ్చినా కూడా ఆ సినిమా ఏ మాత్రం క్రేజ్ తగ్గకుండా ఇంకా ఫ్యామిలీస్ అందరూ కూడా థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేసుకుంటూ పిల్లల్ని తీసుకువెళ్ళి, ఎస్పెషల్లీ చెప్పాలంటే వీకెండ్స్ కావటం, హాలిడేస్ రావటం, దసరా కావటం, అన్నీ కూడా ఒకటేసారి రావటం, కలెక్షన్స్ కూడా ఇంకా పెంచినటువంటి పరిస్థితి కూడా కనిపించింది. ఇప్పటికీ అబ్రాడ్లో స్క్రీన్స్ అన్నీ కూడా ఫుల్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. స్టిల్ ఈ రోజుకి కూడా ఇంకా కలెక్షన్స్ పెరుగుతున్నాయే తప్ప ఎక్కడ ఆగిపోయినటువంటి పరిస్థితి లేదు. అలాంటిది సినిమా ఇండస్ట్రీ అందరూ కూడా పండగ చేసుకుంటుంటే మరి ఈయనకి ఏ రకమైనటువంటి వార్త, ఏ రకమైనటువంటి ఊహాజనిత వార్త ఇస్తే బాగుంటుందో, ఇలా మనం నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తే ఫోకస్ అంతా మన మీద వస్తుంది, మనల్ని మళ్ళీ గుర్తిస్తారు అని ఏమన్నా మరి చేసుకున్నారేమో నాకైతే తెలియదు. కానీ మంచిని మంచి అనే చెప్పండి, చెడుని చెడు అనే చెప్పండి, నిజాన్ని నిజంలానే చెప్పండి, అబద్ధాన్ని అబద్ధంలానే చెప్పే ప్రయత్నం చేయండి తప్ప ఊహాజనితమైనటువంటివి ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ మీద ఎంతోమంది ఆధారపడి ఎంతోమంది కళను చెప్పాలంటే ఎన్నో వాళ్ళ డైరెక్టర్లు, నిర్మాతలు కొన్ని సంవత్సరాలు పడ్డ శ్రమను ఒక లైట్ బాయ్ దగ్గర నుంచి అసిస్టెంట్ బాయ్ దగ్గర నుంచి ఎంతోమంది వాళ్ళ ప్రాణం పెట్టి ఒక ఇష్టంతో పనిచేస్తారు. అలాంటి వాళ్ళ పొట్టను కొట్టద్దు. అలాంటి సినిమాల మీద దయచేసి నెగిటివ్ ప్రచారం చేయొద్దు. అది ఎవరి సినిమా అయినా కానివ్వండి, సినిమాని సినిమాలో చూడండి. సినిమా నచ్చిందా మీకు, నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి, నచ్చితే నచ్చింది అని చెప్పండి. అంతే తప్ప మీరేదో జనాల్ని మీరు చెప్తేనే మీరు అది నిజమని చెప్పుకునేటువంటి పరిస్థితికి జనాల్ని ఏమార్చొద్దని మాత్రం చెప్పాలి.